VTV Telangana news కి స్వాగతం.
చంచల జయప్రదాస్ కుటుంబ సభ్యులు, కల్పతరు ఫౌండేషన్ సభ్యుల ఆధ్వర్యంలో Kothapeta division new Nagole road number 10లోని అరోరా gathering స్పేస్లో మహాశివరాత్రి వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయి. ఇందులో భాగంగా మృత్యుంజయ మంత్ర పఠనం 11 రోజులు చేశామని, దాంతోపాటు శివరాత్రి పర్వదినాన బుధవారం నాడు 108 సార్లు మృత్యుంజయ మంత్రం చదివి మహారుద్రాభిషేకం, శివపార్వతుల కళ్యాణం, శివలింగ ఆకారంతో దీపోత్సవం, ప్రదోషకాల సమయంలో విశేషమైన పూజలు ఎంతో భక్తి శ్రద్ధలతో జరిగాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరము ఇక్కడ ఇదే విధంగా మహాశివరాత్రి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇందులో భాగంగా భక్తులు, కాలనీవాసులు 200 మందికి పైగా పాల్గొన్నారని అన్నారు. ఇక్కడ అందరూ ఐక్యమత్యంతో చేసుకోవడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఆ పరమశివుడి ఆశీస్సులు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు.
రుద్రాభిషేకం ఒకటే ఇప్పుడు. కళ్యాణం కదా.
నాయక వేద వేదాంత వేద్య పురాణ పురుషోత్తమ చేస్తుండండి. ఓం శ్రీమదాదినారాయణ
పౌత్రాయ బ్రాహ్మణే.
నమస్కరించుకోండి స్వామివారికి.
స్వామివారి దగ్గర చూపించండి. పాదాల దగ్గర స్వామివారి దగ్గర చూపించండి.
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా అంశనో మాంగళ్య సౌండ్ మాంగళ్యధారణ ముహూర్త ముహూర్తో అస్తు. మాంగళ్యధారణ ముహూర్త ముహూర్తో ముహూర్తాలే ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు. అమ్మ అందరూ కూడా మీ తలంబ్రాల అమ్మవారికి దొరుకుతూ ఉండాలి. స్వామివారికి శాంతిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు వర్గమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు స్వస్తి మంగళమాస్తు కర్మ సమృద్ధిరస్తు పుత్ర సమృద్ధిరస్తు వేద సమృద్ధిరస్తు గృహేరస్తు. తతః ద్వితీయ పర్యాయే అమ్మవారికి నమస్కరించుకోండి అందరూ కూడా. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. మళ్ళీ తీసుకోండి. అందరూ చివరిలో వాళ్ళందరూ కూడా వేస్తారు. మీరు పువ్వులు చేత్తో పట్టుకోండి, దోసులతో ఇద్దరు కూడా అక్షతతో పూజ చేస్తుంటే స్వామివారిని పిలిచిన తర్వాత స్వామివారి కూర్చోవడానికి నమస్కరించుకుంటుండండి అయ్యవారికి. ఓం భవాయ దేవాయ నమః, ఓం సర్వాయ దేవాయ నమః, ఓం ఈశా
శివ శంభో స్వయంభో భో శంభో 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 శివ శంభో స్వయంభో. నిర్గుణ పరబ్రహ్మ స్వరూపా గమ గమ భూత ప్రపంచరహిత నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమ భూత ప్రపంచరహిత నిజ గుణ నిహిత నితాంత అనంత నిజ గుణ నిహిత నితాంత అనంత ఆనంద అతిశయ అక్షయలింగ భో శంభో శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో. ధిమిత ధిమిత ధిమి ధిమి కిట కిట తోం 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 తరి గిట తరి గిట గిట తోం ధిమిత ధిమిత ధిమి ధిమి కిట కిట తోం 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 తరి గిట తరి గిట గిట తగ తరి గిట తరి గిట తోం. మతంగ మునివర వందిత ఈశా సర్వదిగంబర వేష్టిత వేష మతంగ మునివర వందిత ఈశా సర్వదిగంబర వేష్టిత వేష ఈశా జగదీశ సర్వేశ భో శంభో శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో శివ శంభో స్వయంభో శివ శంభో స్వయంభో శివ శంభో స్వయంభో శివ శంభో స్వయంభో.
నీరాజనం దర్శయామి. నీరాజనార్థే శుద్ధ ఆచమనం సమర్పయామి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. జయ భవానీ శంకర భగవానుడు. నీళ్ళు విడిచిపెట్టి మీరు కలగట్టుకున్నారు.
అందరికీ నమస్కారం అండి. మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ. ఈ ఇయర్ 2025లో శ్రీ చంచల జయప్రద కల్పతరు ఫౌండేషన్ ఆధ్వర్యంలో మనం మహామృత్యుంజయ సహిత ఏకాదశ రుద్రాభిషేకం చేస్తున్నాము. ఇక్కడ మనం చాలామంది కలెక్ట్ అయ్యి ఇక్కడ రుద్రాభిషేకం చేసుకున్నాము. అండ్ ఒక 5 డేస్ మహామృత్యుంజయ మంత్రం ప్రతి ఒక్కరికి నేర్పించబడింది. తర్వాత పారాయణం చేయబడింది. రోజు ఒక 5 డేస్ చేసాము. అది చేశాక ఇప్పుడు మనం ప్రోగ్రామ్ అనేది నిర్వహించాము. ఇక్కడ కూడా మనం అభిషేకం చేస్తూ త్రయంబక మంత్రం అనేది కాన్స్టెంట్గా చాంట్ చేస్తూ ఉన్నాము అందరము. సో ఈ మహామృత్యుంజయ మంత్రం అనేది చాలా పవర్ఫుల్ మంత్రము. ఈ వైబ్రేషన్స్ అనేవి మన హెల్త్ని, మన చక్రాస్ని యాక్టివేట్ చేస్తుంది. అండ్ చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. ఇవన్నీ మేము దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి నేర్పించడం జరిగింది, చాంట్ చేయడం జరిగింది. సో ఈరోజు అంతా రుద్రాభిషేకం అయ్యాక గౌరీ కళ్యాణం కూడా జరుపున్నాము. అండ్ ఇది ఇలా ఈ శివరాత్రి ఇలా జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ భగవంతుడి దయ వల్ల అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. VTV ప్రేక్షకులకి, ఛానల్ వాళ్ళకి ధన్యవాదాలండి. Thank you for your cooperation.